హాయ్ అండి, welcome to Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ హెల్తీ బ్రేక్ఫాస్ట్. ఎన్నో పోషకాలనిచ్చే మల్టీగ్రెయిన్ దోశ. మనం రోజు చేసుకునే దోశ కంటే నాలుగు రెట్లు హెల్తీ అయిన ఈ మల్టీగ్రెయిన్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. అలాగే పావు కప్పు మినపగుండ్లు, పావు కప్పు పచ్చిశనగపప్పు, పావు కప్పు కందిపప్పు, పావు కప్పు రాగులు, అలాగే పావు కప్పు పచ్చపెసళ్ళు, పావు కప్పు సజ్జలు, అలాగే పావు కప్పు జొన్నలు కూడా తీసుకోవాలి. అలాగే పావు కప్పు అటుకులు వేసుకొని ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. ఇక్కడ సజ్జలు, జొన్నలు బదులుగా సామెలు, కొర్రలు, అండు కొర్రలు యూజ్ చేయొచ్చు. ఇవన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటర్ పోసి మూడు సార్లు లేదా నాలుగు సార్లు డస్ట్ అంతా పోయే వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నిండుగా నీళ్లు పోసి మూత పెట్టి రాత్రంతా బాగా నాననివ్వాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని తీసేసి మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక్కడ చల్లటి వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకున్నారంటే పిండి అనేది తొందరగా పులవకుండా ఉంటుంది. ఇలా చల్లని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే మిగతా పప్పు కూడా మిక్సీ పట్టుకొని పిండి అంతా ఒక గిన్నెలో వేసేసుకోవాలి. మీరు ఒకవేళ ఉదయం కనుక ఈ పప్పులు అనేవి నానబెట్టుకుంటే కనీసం ఎనిమిది గంటల పాటు నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకొని సాయంత్రం దోశలు అనేవి వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పిండి ఇక్కడ చూపిస్తున్నట్టు బాగా పొంగుతుంది. రెండు గంటల తర్వాత ఇలా పిండి అంతా కలుపుకొని మీకు కావాల్సిన పిండి తీసుకొని సాల్ట్ వేసుకొని దోశల్లాగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ కలుపుకొని ఇలా దోశ వేసుకొని ఒక సైడు బాగా కాలనిచ్చిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రెండో సైడ్ కూడా తిప్పుకొని బాగా కాల్చుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే మిగతా పిండి కూడా దోశలాగా వేసుకోవాలి. మీకు పిండి ఎంత కావాలో అంత దోశ వేసుకొని మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులైనా యూజ్ చేయొచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా అలాగే ఎన్నో పోషకాలనిచ్చే హెల్దీ అయిన మల్టీగ్రెయిన్ దోశ. ఈ దోశ హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఈ దోశ అనేది ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.